మీద ఈ డ్రెస్ వేసుకుంటే ధైర్యం అనేది వస్తుంది. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. దీనికి అంత పవర్ ఉంది. ఇండియన్ ఆర్మీ అంటేనే పవర్. భూమి లోపల వాళ్ళు దాక్కున్నా కానీ మోడీ గారు వదిలిపెట్టరు, చంపేస్తారు. ఇప్పుడు ఫస్ట్, ఇప్పుడు స్టార్టింగ్ ఇది, ముందు ముందు బిగినింగ్ ఇది, ముందు ముందు చూపిస్తారు మోడీ గారు.
బిగినింగ్ భర్తలను చంపి భార్యలకు వార్నింగ్ ఇచ్చారు, పోయి మోడీకి చెప్పుకోండి అని.
అవును,
మోడీ రియాక్షన్ ఎలా అనిపిస్తుంది మేడం ఇప్పుడు?
ఇప్పుడు ఆ మొన్న కాశ్మీర్లో భర్తలను చంపి మోడీ మోడీ చెప్పుకోండి అని మేము విన్నాము, ఆ వీడియో చూసాము.
కాశ్మీర్ పహల్ పహల్గామ్.
కానీ మోడీ చెప్పుకున్నారు. ఆ ఒక్క వీడియో ఒక్క చూసిన తర్వాత మోడీ గారు ఏందో చూపించారు. మేమేందో అక్కడ వాళ్ళు దొంగ దెబ్బ తీసి భర్తల్ని చంపి పిల్లలు అనాథలను చేయడం కాదా నా కొడుకులు చెప్పుకున్నారు కదా, చూశారు కదా. మరి మోడీ గారు కూడా ఆయన ఏంటో చూపించారు కదా. రియల్ హీరోలా రియల్ హీరోలాగా మన గుండెల్లో నిలిచిపోతారు ఆయన. ఇప్పటి నుంచి ఏది చూసినా కానీ నరేంద్ర మోడీ గారు ఏ విషయం ఇప్పుడు ఇలాంటి కాల్పులే కాదు, ఇకపై నుంచి ఎక్కడ ఏం జరిగినా కానీ ఆయన మాత్రం వదిలిపెట్టరు. ఇది మాత్రం థౌజండ్ పర్సెంట్ నేను చెప్తున్నాను.
సో నిన్న జరిగిన దా దాడి తర్వాత మోడీని చంపేస్తామని ఒక లెటర్ వైరల్ అవుతుంది పాకిస్తాన్ నుండి.
అవును, వాళ్ళ ముఖము దొంగ నా కొడుకులు, దొంగ దెబ్బ.
అంత ఉందా వాళ్ళకి, అంత శక్తి ఉందా?
నువ్వు నేను ఆ రోజు ఒక వీడియోలో కూడా చెప్పాను, దమ్ దమ్ము కాదు, నేను అదే చెప్తున్నాను కదా, ఆయన టచ్ చేసే దమ్ము ఎవరికీ లేదు.
మోడీని టచ్ చేసే దమ్ముందంటారా వాళ్ళకి?
వాళ్ళు అదే చెప్పాను కదా ఒక వీడియోలో, వాళ్ళు మొగోళ్ళు అయితే వచ్చి ఎదురుగా నిలబడమని చెప్పండి చూద్దాము. టచ్ చేసే దమ్ము కాదు కదా, ఈగ వాలే దమ్ము కూడా ఆయన మీద లేదు, చెప్తున్నాం ఇది. అయితే వాళ్ళు ఏమన్నా అది మాత్రం బెదిరించడం ఒకటే వాళ్ళ ముఖాలకి. నిజమైన మొగోళ్ళు ఉంటే ఇప్పుడు వాళ్ళని చంపి వీళ్ళ మొగతనం చూపించుకోవడం కాదు. నువ్వు నిజమైన వాడివైతే నువ్వు రా, ఎవరి ముందుకన్నా పోని సామాన్య ప్రజల ముందుకు వచ్చి నిలబడండి. మోడీని టచ్ చేసే మొగాడు ఇంకా పుట్టలేదు.
ఆడవాళ్ళ బొట్టు చూసి హిందువులా కాదా అని తెలుసుకొని ఆ పహల్గామ్లో దాడి చేశారు. అదే బొట్టుపై సింధూర్ అనే పేరు పెట్టారు దానికి, ఇదే మోడీ గారు.
అవును అవును, నిజంగా చాలా సంతోషంగా ఉంది.
దాన్ని ఎట్లా చూడొచ్చు మేడం? ఆడవాళ్ళ
ఈ సింధూర్ అని పేరు పెట్టారు కదా, నిజంగా ఆ సింధూరంకి ఎంత పవర్ ఉందో ఈరోజు ఇప్పుడే చూపించారు కదా. తెలిసిపోయింది కదా, అక్కడే ఆ పేరులోనే తెలిసిపోయింది. తొమ్మిది స్థావరాలు ఎక్కడెక్కడ దాక్కున్న నా కొడుకులు భూమి లోపల వాళ్ళు దాక్కున్నా కానీ మోడీ గారు వదిలిపెట్టరు, చంపేస్తారు. చం అట్లా ఉంటుంది. ఏదైనా సరే మన వాళ్ళ మీద అటాక్ జరిగితే ఎవ్వరు ఆయన ఇప్పుడు నుంచి కాదు, ఇప్పుడు నుంచి ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్, ఇప్పుడు స్టార్టింగ్ ఇది, ముందు ముందు బిగినింగ్ ఇది, ముందు ముందు చూపిస్తారు మోడీ గారు.
బిగినింగ్.
నేను మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, రియల్ హీరో ఎవరంటే మోడీ గారు చూపిస్తారు. మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ బాగా పని చేశారు. ఎందుకంటే నాకు ఈ డ్రెస్ వేసుకుంటే, ఒంటి మీద ఈ డ్రెస్ వేసుకుంటే ధైర్యం అనేది వస్తుంది. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. దీనికి అంత పవర్ ఉంది. ఇండియన్ ఆర్మీ అంటేనే పవర్, అవునా కాదా? వాళ్ళు ఈరోజు అక్కడ బార్డర్లో మా కాపలా కాసి వాళ్ళు అంత భార్య పిల్లల్ని వదిలేసి మన కోసం మన కోసం పోరాడుతున్నారు. అలాంటిది ఈరోజు మనము కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోతున్నామంటే ఇండియన్ ఆర్మీనే కారణము. ఈరోజు వాళ్ళ సత్తా ఏందో చూపించారు, అంతా నిరూపించుకున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది.